మిర్యాలగూడ పట్టణంలోని ఈదులగూడ బైపాస్ అగ్రిగోల్డ్ వెంచర్ వద్ద గల SPR సాందీపని గురుకుల్లో రిపబ్లిక్ డే ఉత్సవాలను విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని స్కూల్ డైరెక్టర్ జె శ్రీనివాసరెడ్డి ఆవిష్కరించారు.
జనని జన్మభూమిని స్వర్గమన్నదొక కవికులం, ఏది అది ఎక్కడో వెదకమంటుంది గురుకులం. గుండె పిండుకొని తాగిన గుక్కెడు పాల గుర్తులేనప్పుడు పోత పాల సీసాల కోసమై పరుగులాటలే ఎప్పుడు. So that what you say? I love my India, lovely mother India. You too love India, do love mother India. ఆకాశంలో ఆ సూర్యుడొక్కడే, అభ్యుదయంలో నా దేశమొక్కటే. ఆ సూర్యుడెప్పుడు తూర్పు దిక్కునే ఎంచుకు పుడతాడు.